అప్పులు మిగిల్చిన పత్తి పత్తి రైతులు నిండా మునిగారు. ఈ ఏడు కూడా నష్టాలు ఊబిలో చిక్కుకున్నారు. పూతకాత సమయంలో సరైన వాన లేక పత్తి చేలు ఎండిపోయాయి. దిగుబడి ఇరవై శాతానికి పైగా తగ్గడంతో కనీస పెట్టిన పెట్టుబడి ఖర్చులు కూడా రాకుండా పోయారని పత్తి రైతులు ఆందోళన చెందుతున్నారు. దీనికి తోడు సరైన ధర కూడా రాలేదని చెబుతున్నారు. పంట సాగుకు చేసిన అప్పులు ఎలా తీర్చాలో తెలియడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం అప్పులు మిగిల్చిన పత్తి. నిజమే, చాలామంది అంటే చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ అయితే పత్తి రైతులకు అప్పులు మిగిల్చాయి. ఎందుకంటే కౌలుకు చాలామంది రైతులు పత్తి చేనులు చేసుకుంటారు. సో కావున ఈ సంవత్సరం అయితే పత్తి పంట సరిగా పండలేదు, మరియు అయితే పత్తి ధర సరిగా లేదు. కావున అయితే అప్పులు పావాల్సిందే. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో మాత్రం లైక్ చేయండి. ఎకరాకు ముప్పై వేల పెట్టుబడి, పంట అమ్మితే రైతుకు వచ్చింది ఇరవై వేలు. వర్షభావంతో భారీగా పడిపోయిన దిగుబడి, పత్తి రైతులు నిండా మునిగారు. ఈ ఏడాది వానాకాలంలో వర్షభావంతో అనుకున్న మేర పంట దిగుబడి రాక పత్తి రైతులు అప్పుల్లో కూరుకుపోయారు. పెట్టుబడి అయినా చేతికందలేదు. ఎకరం విస్తరణలో రెండు మూడు క్వింటాల మించి దిగుబడి రాలేదు. సాధారణంగా ఎకరానికి పన్నెండు క్వింటాల దిగుబడి రావాల్సి ఉంది. అయితే ఇప్పుడు మూడు నాలుగు క్వింటాలకు మించి రావడం లేదు. నామమాత్రపు దిగుబడితో తాము అప్పుల్లో కూరుకుపోయామని రైతులు ఆందోళన చెందుతున్నారు. పూత ఖాతా సమయంలో వాన లేక ఒక చెట్టుకు మూడు నాలుగు కాయలే వచ్చాయని రైతులు చెబుతున్నారు. అప్పులు తీర్చేందుకు పొలం అమ్ముకునే పరిస్థితి వచ్చిందని మేడ్చల్పల్లికి చెందిన రైతులు బీరప్ప మల్లయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఒక చెట్టుకు ఇరవై నుంచి ముప్పై ఐదు కాయ వస్తేనే ఆశించిన దిగుబడి వస్తుందని, కానీ ఈసారి పంట పూర్తిగా దెబ్బతిందన్నారు. దీపావళి నుంచి నెలపాటు నాలుగైదు సార్లు పత్తి ఏరేవారమని, అలాంటి ఈసారి ఒక్కసారి ఏరగానే పత్తి మొక్కలు ఎండిపోయాయని రైతులు వాపోయారు. ప్రధానంగా అక్టోబరు నవంబర్ నెలలో ఒక్క వాన కూడా కురకపోవడంతో మొక్కలను నీరందక ఎండిపోయాయని, దీంతో దిగుబడి ఇరవై శాతానికి పడిపోయిందని రైతులు వివరించారు. ఒక పక్క దిగుబడి లేకపోగా ధర కూడా అనుకున్నంత పెట్టలేదని రైతులు అన్నారు. వ్యాపారులు క్వింటాలకు ఆరు వేల తొమ్మిది వందలు మాత్రమే చెల్లించారని చెప్పారు. లాభం దేవుడెరుగు, పెట్టుబడినా రాలేదు. అన్ని ఖర్చులు కలుపుకుంటేనే ఎకరం పత్తి సాగుకు ముప్పై ఒక వేల వరకైంది. ఈసారి వచ్చిన దిగుబడి అమ్మగా రైతుకు ఇరవై వేలు మించి రాలేదు. దీన్ని బట్టి ప్రతి ఎకరానికి పదకొండు వేల మేర రైతులు నష్టపోయారు. అది పెట్టుబడిలా లాభాన్ని కలుపుకుంటే మరో ముప్పై వేలు అదనపు నష్టం. ఎకరంలో పన్నెండు నుంచి పదిహేను క్వింటాల పత్తి వస్తేనే పెట్టుబడి పోను ఎంతో కొంత మిగులుతుందని రైతులు తెలుపుకొచ్చారు. పత్తి క్వింటాలకు పదివేల నుంచి పదిహేను వేల ధర ఉంటే పంట ఖర్చులు పోను రెక్కల కష్టమైన మిగిలేదని, కానీ వ్యాపారులు క్వింటాలకు ఆరు వేల తొమ్మిది వందల కంటే ఎక్కువ పెట్టట్లేదని మేడపల్లి చెందిన రైతులు కలకొండ బీరప్ప చెప్పారు. ఇదిలా ఉంటే భూము యజమానులతో మాట్లాడుకున్న మేరకు వారి కౌలు చెల్లించమని, తమకు దిగుబడి మాత్రం రాలేదని కౌలు రైతులకు వాపోతున్నారు. సొంత భూమి ఉన్న వారి కంటే రెట్టింపు అప్పుల్లో తాము కూరుకుపోతామని కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తెల్ల బంగారం పంట తమ నట్టేలా ముంచిందని ప్రభుత్వమే ఎకరానికి పదివేల చొప్పున పరిహారం ఇచ్చి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇకనైనా ప్రభుత్వం ఆదుకొని పత్తి రైతులను కనీసం మద్దతు ధర పదివేలు చేయాలని కోరుకుంటున్నాను. లేకపోతే పత్తి రైతు ధర్నా చేయాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలు వింటే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.